వలిగొండ మండలం నాగారం ధాన్యం కొనుగోలు కేంద్రం వలిగొండ మార్కెట్ యార్డులో తడిసిన ధాన్యాన్ని అధికారులతో పరిశీలించిన భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి ఈరోజు తెల్లవారుజామున కురిసిన అకాల వర్షానికి ధాన్యం తడిసిందని, గతంలో ఎన్నడూ లేని విధంగా 12 సెంటీమీటర్ల వర్షం కురిసిందని అన్నారు. తడిసిన వరి ధాన్యాన్ని ప్రతి గింజను ప్రభుత్వమే కొనుగోలు చేస్తుందని, రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని ఎమ్మెల్యే తెలిపారు. రైతులు వడ్లను ఎత్తైన ప్రదేశంలో పోసుకోవాలన్నారు. రైతులకు అవసరమైన టర్పాలిన్లు అందించి ధాన్యం తడవకుండా చూడాలని అధికారులకు సూచించారు.
ఓన్లీ సంతగా అవైలబుల్.
తడిసిన వడ్లు ఇంకా మరి ఏం చేస్తాం? చెడపడ వానలకు గిట్లుంటాయి. మనము ఇప్పుడు మనకు క్లియర్ ఇన్స్ట్రక్షన్ ఏముంది? ఇప్పుడు వ్యవసాయ శాఖ కానీ మార్కెటింగ్ శాఖ కానీ వడ్ల కొనుగోలు సమయంలో వడ్లన్నీ జర ఏంది ఏటవాల్ ప్రాంతమా? గడ్డ మీద ఏడా గడ్డ ఏడు ఉంది? ఈడ మొత్తం ఒకే తీరు ఉంది ఇది.
ఉన్నది ఇదే సార్. దీన్ని కొద్దిగా మన డెవలప్మెంట్ చేస్తే
ఏంది మంచిగా చేసుకోవాలి, మీరు చెప్పు ఉండాలి ఈ పాటికి. మాకు పెద్ద ఊరు నాగారం మంచిగా ఉండాలి.
ఇప్పటికి ఎప్పటి నుండో 10 సంవత్సరాల నుండి చెప్తూనే ఉన్నాం సార్.
అయితే ఒకటేమో ఏటవాళ్ళు ఉండాలి, కిందికి పోయేటట్టు ఉండాలి. మనం పోసే మోరం కూడా గలీజ్గా వస్తుంది. మళ్ళీ నీళ్లు పోయేటి ఆ పోవడానికి ఆ మోరీలు లేవు. ఆ మోరీలు లేకపోతే
రెండే ఉన్నాయి కానీ చిన్నగా ఉంది సార్. అది చిన్నది ప్యాక్ అయిపోయింది మొత్తం వాటర్ ఫ్లో అయ్యేది.
అవి ఎటు పోతాయా నీళ్ళు?
ఇదే
ఏడ ఉందా మోరీ?
యాక్చువల్లీ సార్ యాక్చువల్లీ ఏంటంటే ఇంత ముందుకు రోడ్డు చిన్నగా ఉండేది, పడ్డ నీళ్ళు మొత్తం కిందికి వెళ్ళిపోయేది. ఇప్పుడు ఆంచెల్లి సీసీ పోయేసరికి ఏమైందంటే మధ్యలో చిన్న పైప్ వేసారు. ఈ వాటర్ పడ్డ వాటర్ మొత్తం ఇందులోనే ఉంటుంది. చిన్న వాటర్ ఎక్కువ అవుతుంది, పైపు లోపలికి పోతుంది. అది హైట్ అయ్యడం వల్ల ఇది ఒకటే ఉంది సార్.
ఎన్ని దగ్గరలు వేసారు పైపులు? ఓ రెండు దగ్గరలు వేయాలి.
అక్కడ ఒకటి అక్కడ ఒకటి పెద్ద పైప్ వేయాలి సార్. పెద్ద పైప్ వేస్తే వాటర్ అంతా వెళ్ళిపోతాయి.
ఈ కాలువనేనా అది? అరే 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 ఏమైనా అయ్యో అయ్యో ఊకే ఊకే. ఎన్ని ఎకరాలు పండి?
శేఖరణ ఫోన్
ఎన్ని పోయింటాయి?
వాళ్ళ భార్య కూడా బాగాలేదు సార్, సంవత్సరం
అది ఇది చెప్పండి. అయితే ఇప్పుడు ఇది ఈడ ఉన్నది కుప్ప, ఇంకేడు ఉంది నీకు?
కొంచెం జరగండి.
ఎన్ని పోయినాయి? ఎన్ని బస్తాలు పోయినాయి? జరా
మీరు ఎవరు ఏమనుకురా
300 బస్తాలు. 4 ఎకరాలు పెట్టినావా? మిగతాయి కూడా అన్ని తడిసే ఉన్నాయి కదా.
అన్ని.
ఏం లేవని.
స్వామిలో ఏం చేస్తాం మరి? సరే, ఇప్పుడు ప్రభుత్వం తరఫున ఇప్పుడు కలెక్టర్ గారు మాట్లాడినాం, ఆర్డీఓ గారు వచ్చిండ్రు, ఎంఆర్ఓ గారు ఇట్లా వచ్చారు, అందరం అధికారులు ఉన్నారు ఇక్కడ.
పక్క సైడ్ తెచ్చి ఎన్ని ఎకరాలు? 5 ఎకరాలు. 5 ఎకరాలు అంటే దాదాపు సగం ఉంటుంది.
ఓకే, ఏడుర్రు, రైట్ రైట్. సరే ఆర్డీఓ గారు, అయితే ఒకటి ఏంటంటే ఫస్ట్ అష్యూరెన్స్ ఏమి ఇస్తున్నాం అంటే ఈ తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేస్తాం. మొత్తం ఇక్కడ మార్కెట్ యార్డ్లో వలిగొండలు ఏంటంటే అకాల వర్షాలు పడతాయి. పడితే ఎంత పడుతుందో సెంటీమీటర్ 2 సెంటీమీటర్లు పడుతుంది, సాలెట్ 2 సాలెట్లు అంటాం కదా. ఈరోజు 12 సెంటీమీటర్ల వాన పడితే ఇక ఈ వరదకు వడ్లన్నీ కొట్టుకుపోయినాయి. ఆ భీమలింగం కాలువల్ని అందులోనే పడ్డాయి. ఆ నీళ్ళతోటి వ్యవసాయం చేసుకుంటాం మనం, అందులోనే పోయినాయి. సరే, మీ బాధకు ఇక మరి ఉపశమనం అంటే ఈ ఈ తడిసిన ధాన్యాన్ని అయితే ఖచ్చితంగా కొనుగోలు జరుగుతుంది. మీకు ఏడేడ వంపులల్లో పోసిండ్రో, వరదకు అడ్డంగా పోసిండ్రో అవి ఎక్కువ కొట్టుకుపోయింది. ఓ ఇప్పుడు ఈడ 60 కుప్పలు ఉన్నాయా?
ఉన్నాయి 60-70 దాకా ఉంటాయి.
60-70 కుప్పలు ఉంటే ఓ 7-8 మందికి ఎక్కువ నష్టం జరిగింది. ఇంకో 7-8 మందికి మధ్యస్థంగా, ఇంకో నలుగురికి తక్కువ నష్టం, ఓ 20 మందికి దాదాపు డ్యామేజ్ జరిగింది, ఎక్కువ నష్టం జరిగింది. సరే, ఆ నష్టాన్ని కూడా అగ్రికల్చర్ ఆఫీసర్ కూడా వచ్చిండ్రు, ఉన్నారు కదమ్మా, ఉన్నారా మేడం?
నేను ఇక్కడ మేడం
ఇది మీరు ఇది రాసుకోండి. ఇది ఏ విధంగా వాళ్ళ కాంపెన్సేషన్ ఎట్లా చేద్దాం అనేది మన బాధ్యత.
ఒకటే రావు.
వింటుర్రా? మీరు తడిసిన ధాన్యం కొనుగోలు కావాలి.
కొంచెం ముందు రండి మేడం.
సరే, ఇప్పుడు
ఆఫీస్ ఫోటో ఆఫీస్.
అదొకటి ఈ డ్యామేజ్ అయింది అనేది మీరు స్పెసిఫిక్గా రాసుకోండి.
కొంచెం నీ పని నువ్వు చేసుకో.
వాళ్ళకి ఏ విధంగా మనం కాంపెన్సేషన్ ఇస్తామో అది చూద్దాం. సో ప్రభుత్వం నుంచి అయితే అంతకుముందు ప్రభుత్వాలలో ఎప్పుడు కూడా రాలే. మరి జనరల్గా ఏంటంటే తడిసిన ధాన్యం కొనుగోలు చేస్తారు. మరి ఈ ధాన్యానికి ఈ పోయిన నష్టానికి ఏదైతే ఒడ్లు కొట్టుకుపోయినాయో ఈ అకాల వర్షం ఈ వరదకు దానికి ఏ విధంగా నష్టపరిహారం అందిస్తామో దాన్ని అంచనా వేసి మళ్ళీ ఇంతో అంత అది ఇప్పించే కార్యక్రమం చేద్దాం. మీరు ఇవన్నీ కూడా అంతా పైకి అధికారులకు చేయండి. ఆర్డీఓ గారు మీరు కూడా దీని మీద పూర్తి అసెస్మెంట్ అగ్రికల్చర్ ఆఫీసర్ కానీ మీరంతా చేస్తారంటే ఏ విధంగా నష్టపరిహారం ఇస్తాం అది చూద్దాం. అదే కాక ఈరోజు ముఖ్యంగా ఏంటంటే రైతులకు విన్నపం ఏంటంటే ఈ వానకాలంలో చెడపడ వానలు పడతాయి. చెడపడ వానలు ఏంది, ఎండాకాలంలో వచ్చేటి చెడపడ వానలు అంటారు, ఏది వేసంగిలు వచ్చేటి ఇవి ఇక వానకాలం గొడవలే పడుతూనే ఉంటాయి. సరే, ఇది జనరల్గా ఏంటంటే ఏటవాలుగా అంటే మిర్ర ప్రాంతంలో ఒడ్లు పోసుకోవాలి. జర వంపుల ఏది వరదకు అడ్డంగా పోసినప్పుడు 6 వంపుల పోసుకుంటే నీళ్ళు ఆ ఒడ్లు మునిగే ఆ రాసులు మునుగుతాయి, తడిసే కార్యక్రమం ఉంటుంది. కాబట్టి అంటే ఇంకా ముందు కూడా భువనగిరి నియోజకవర్గంలో రైతులందరికీ విన్నపం చేస్తున్నాం, ఒడ్లు మిర్ర ఎత్తైన ప్రదేశంలో పోసుకోవాలి. అంటే ఉన్న కళ్ళంలో ఎత్తైన ప్రదేశం చూసుకొని పోసుకోండి. ఆ కింద తాటిపత్రి పెట్టాలి, పైన తాటిపత్రి పెట్టాలి. మొన్న కూడా ఉత్తమ్ సారు ఇరిగేషన్ మినిస్టర్ గారు వచ్చిండ్రు, రివ్యూ కూడా చేసిండ్రు కలెక్టర్ ఆఫీస్లో. కలెక్టర్ గారు మేమందరం కూర్చున్నాం, తాటిపత్రి కూడా సరిపోనిచ్చే కార్యక్రమం చేస్తున్నాం. ఇంకా కూడా కింద తాటిపత్రి ఉండాలి, వడ్ల మీద తాటిపత్రి ఉండాలి. జాగ్రత్త పడండి.
వింటుర్రా? వెదర్ బులెటిన్, వెదర్ ఫోర్కాస్ట్ కూడా మనకు క్లియర్గా వస్తుంది. ఈ 2 రోజులు వాన పడుతుంది, ఈ రోజు వాన పడుతుంది, పొద్దుకంగా వాన పడుతుంది అని క్లియర్గా వెదర్ ఫోర్కాస్ట్లో చెప్తున్నారు. సో మనం కూడా ఏంటంటే ఈ తాటిపత్రులు, చైర్మన్, మార్కెట్ చైర్మన్ కూడా తాటిపత్రులు అన్నీ పెట్టుకోర్రి.
ఉన్నాయి ఉన్నాయి, ఫుల్ ఉన్నాయి.
ఐకేపీ పిఎస్సి సెంటర్లో తాటిపత్రులు ఉండాలి, ఈ డ్రైయర్స్ ఉండాలి.
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి
డ్రయర్ ఉన్నది కదా ఇక్కడ. ఇప్పుడు మనకు అంటే ఇప్పుడు ఇదివరకు తక్కువ ఉండేది, ఇప్పుడు మండలానికి దాదాపు మనకి ఎన్ని 40 అయినాయి ఇక్కడ?
ఉన్నాయి. మనం మంచిగా
పెద్దది ఒకటి మేజర్ ఒకటి ఇచ్చారు సార్, పెద్దది ఇచ్చారు.
ఎన్ని ఉన్నాయమ్మా ఇక్కడ మనకు?
కొత్తది ఇచ్చారు మనం.
14 lakhs ఒకటి ఇచ్చారు సార్.
పెద్దది ఇచ్చారు కదా, 40 lakhs తోటి ఇచ్చారు. అంటే మనం మొత్తం కాన్స్టిట్యున్సీలో 40 ఉన్నట్టున్నాయి.
14 lakhs. డ్రయర్స్ మెయిన్గా రెండు ఉన్నాయి సార్. చౌటుప్పల్ ఒకటి వచ్చింది, వలిగొండ ఒకటి వచ్చింది సార్.
మరి ఎట్లా మరి ఒక్కదాంతో ఎట్లా చేస్తాం మరి?
పాతవి ఉన్నాయి.
పాతవి ఉన్నాయి సార్, ఇది పెద్దది సార్. ఇది అంటే మాయిశ్చర్ ఇక్కడే ఉన్నాయి సార్.
ఇది పెద్దదంటే మరి అందరు ఆడికే తీసుకోపోనా ఒడ్లు?
ఏడికాడికే
అంటే మాయిశ్చర్ రెడ్యూస్ అవ్వడానికి 25% ఉన్న 14% రావడానికి అది యూజ్ చేస్తున్నాం.
రాసి కాడికి వచ్చేస్తాం.
ఓ 25% అయినా 14% అంటే డ్రై అవుతుంది, తేమ గుంజేస్తుంది.
14కి వస్తుంది సార్, 1 అవర్లో డ్రై అవుతుంది. అవును సార్.
సో అదొకటి. మళ్ళా ఈ వడ్ల క్లీనర్ ఉంటుంది కదా, ఆటోమేటిక్ ప్యాడీ క్లీనర్ అంటారు కదా, అవి ఎన్ని ఉన్నాయి మనకు మండలంలో?
క్లీనర్స్ ఉన్నాయి. అవును అవును ఉన్నాయి సార్. అవి
ఎన్ని ఉన్నాయి మొత్తం అవి?
అంటే ఐడియా లేదు.
ఈ వడ్లన్నీ ఇవేనా? ఇవన్నీ ఎన్ని ఎకరాలు? 4 ఎకరాలు. ఒడ్లు కొట్టుకోపోయినా ఏమన్నా? కాలువ పక్కకే ఉన్నాయి.
ఒకసారి the Shekhar.
అవుపడుతున్నాయి. సరే మొత్తం దర్శే మీరు నరసింహ, ఇప్పుడున్న ఓట్లు అయితే ఆరబోసుకోర్రి. తడిసిన ఒక 2 రోజులు కష్టపడి మంచిగా ఆరబోసుకోర్రి. ప్రతి గింజ కొనుగోలు అవుతుంది. తడిసిన ధాన్యమైన కొంటాం. ఓకేనా? అది జర ఇబ్బంది అధైర్య పడకండి. ఈ షడపడ వానాలు మరి ఏం చేస్తాం? ఆ ఒడ్లు ఏమేమైనాయో అది కూడా రాసుకున్నారు. దానికి ఏం కంపెన్సేషన్ ఏమవుతుందో దాని మీద కూడా ప్రయత్నం చేసి ఇప్పించే కార్యక్రమం చేద్దాం. ఓకేనా?
ఫస్ట్ వేసుకుంటే అయిపోతుంది.
అన్ని నీళ్ళే ఉన్నాయి కదా,
నీళ్ళు కదా సార్, ఆరు దాకా ఉన్నాయి పొద్దున. ఆ కడల దాకా మునిగిపోయినాయి.
బొందలగడ్డకు మనం వచ్చినాం, అది బాధ.
పొద్దున 4 గంటలకు వస్తారు సార్. ఆ రాసిన సగానికి వచ్చేసి ఇక్కడ దాకా అక్కడ దాకా
ఇవన్నీ మునిగిపోయినాయి సార్.
ఇట్లా ఉండదు కల్లాలు ఏంటైనా జర క్లియర్ ఉండాలి.
లేవు సార్. మా దగ్గర భూమి లేక ఈ బాధ.
ఇక మాకు ఉన్నదే ఇది సార్.
ఉన్నది మట్టి ఒకటి పోస్తే మాకు సౌకర్యం. ఇది ఒక్కటే ఈ మార్కెట్ మా మట్టి
మీకు దగ్గర పట్టి లేడు మట్టి
ఈ గోకారం షెడ్
అంత దూరం
ఎంపీపీ గారు ఊళ్ళోనే ఉంటది సార్.
ఎందుకు గుట్ట ఉందా ఆడ?
ఎంపీపీ గారు ఊళ్ళోనే ఉంటది.
ఆడ గడ్డలు అక్కడనే ఉన్నాయి సార్.
దయచేసి ఒక మట్టి పోపించి మోరీ తెస్తే మాకు ఇది ఒక్కటి.
ఎర్ర భూములు మన దగ్గర అన్నీ నల్ల భూములు. ఈడికెళ్ళి మోరీ సార్. మోరీ ఈడ ఉంది కానీ చిన్న మోరీ సార్. ఈడ మోరు ఉంది కానీ చిన్న
చిన్నది వేసిర్రు, పెద్దది వేయాల్సి.
సారు సిమెంట్ రోడేనా అది?
పైపులు
ఇంకో పైప్ ఏడు ఉంది? ఎక్కడిదక్కడ జర మంచిగా మంచిగా చేసి 1 ఫీట్ పైకి వేస్తే అయిపోతుంది.
జర పెద్దది వేయాలి సార్ పైపు.
ఆ 2 ఫీట్ల పైప్ అని ఉంటుంది, 2 ఫీట్లు వేస్తే సరిపోతుంది. ఈడోటి వేయండి, ఆడోటి వేయండి.
జర ఎమర్జెన్సీకి పైప్ లైన్ తెప్పించేటట్టు ఉండాలి సార్. మా మట్టి
చేలు పెట్టకండి.
ఆడికి పోయినాయండి.
దాదాపు ఒక 120 క్వింటాలు,
3 లక్షలు 120 క్వింటాలు పోయినాయి. ఎన్ని ఎకరాల పంట ఇది? 5 ఎకరాలు. 5 ఎకరాలు అంటే నీకు ఎన్ని క్వింటాలు కావాలి మొత్తము? 5 ఎకరాలు అంటే 40 బస్తాలు. 40 బస్తాలు అంటే ఎన్ని క్వింటాలు అవుతుంది?
40 పడుతుంది.
50 అవుతుందా?
అక్కడికి వెళ్ళి వరద వస్తుంది. ఇక్కడ
వరద వచ్చింది కానీ ఒడ్లు ఆడ నష్టమైందా? ఇక్కడ నష్టమైందా?
అక్కడ ఒక ఆమెకు బోటి రాములని ఉన్నారు సార్ వెనక, ఏది మన బిల్డింగ్ల వెనక, ఆయన కూడా సేమ్ ఇదే పొజిషన్.
అంటే ఎంతమంది ఇట్లా నష్టపోయారు నీలాక?
ఒక మేము నష్టం మాత్రం ముగ్గురు నుంచి నలుగురు.
ముగ్గురు నుంచి నలుగురు ఇక మిగతా వాళ్ళకు
ఆల్రెడీ పేర్లే ఉన్నాయి వాళ్ళందరికీ. ఇక ల్యాండ్ అయ్యి కొన్ని కొట్టుకపోయినాయి.
ఈడెవరు? పంచాయత్ ఆఫీసర్ ఎవరు? ఈడ అగ్రికల్చర్ ఆఫీసర్ ఎవరు? ఈడ ఎంత రాసుకుర్రి?
సంతోషం మేడం లేదు
గంగాధర్ రాములు, గంగాధర్ రాములు ఎంత నష్టమైంది?
సంతోషం మేడం, మీరు ఇక్కడ రండి మేడం. సంతోషం మేడం.
350 బ్యాగ్. సరే, ఆయన 300 అంటుండు, 300 రాయండి. సరే పని.
నాకు ఎక్కువ కూడా అవసరం లేదు సార్. సరే, చిరాకు పట్టుకోబెట్టండి.
ఇప్పుడు ఇంకెవరిది పోయింది? ఏం చేస్తావు?
అప్పటికే నీళ్ళు అయిపోయినాయి, నిన్న నీళ్ళు అయిపోయినాయి.
అంత పెద్ద వానలు ఎప్పుడు వాళ్ళే
అన్నీ ఎక్కినాం, కూడా ఎక్కినాం.
బాగా బాగా
అన్ని మన శ్రీనివాస్ ఇది మొత్తం ఓన్లీ గింతవరకు ఆపించినాయి సార్. ఫోటోలు సార్. ఈ నీరంగా ఏంటంటే ఇలా వదిలేయాలి సార్.
ఇక్కడ పైన కూడా తడిసిన ఇక్కడ ఓకే.
కిందకి
తేమ మళ్ళీ పైకి పోతుంది. ఈడ బాగా తడిసింది.
ఇంత మందాలకే ఉంది కదా సార్, అందుకు ఇంత మందాలు రాసి మొత్తాలు ఆ బీస్మెంట్ మందాలకే ఉంది మీకు.
అదే అది మునిగిందా?
గోడ బీస్మెంట్ మందాలకే ఓన్లీ మొత్తం మునిగింది సార్, వచ్చేసరికి మొత్తం మునిగిపోయింది.
ఇప్పుడు ఎన్ని ఓట్లు వచ్చినాయి మొత్తం? ఎన్ని కుప్పలు ఉన్నాయి? 60 సీరియల్. మరి ఇది ఎన్ని ఎకరాల భూమి ఇది?
మార్కెట్ లేదా?
ఈ శ్మశాన వాటికి జర ఎంఆర్ఓ గారు చెప్పి సర్వే చేసి కబ్జా పెట్టాలి సార్. జర ఈ మెయిన్ లేదు మా ప్రాబ్లం ఇది.
ఓకే, మార్కెషన్ చేసి
ఎన్నిసార్లు కొలుస్తారు అట్లా వదిలిపెట్టేస్తారు.
ఇట్లకెళ్ళి కొట్టుకొచ్చింది.
రైతులంతా ఆడ మాట్లాడదాం మళ్ళీ వాళ్ళంతా ఆడురుగా మరి.
అదొకటి చూడండి సార్, అక్కడ
శేఖరన్ ఎక్కడ?
ఆ నీళ్ళకి ఎత్తుకొచ్చి అక్కడ ఉంటుంది.
ఏడ పోసి?
అవన్నీ పత్తి
కొట్టుకుపోయింది 40 బస్తాలు అని చెప్పి.
40 పోయింది కాదమ్మా, 4 ఎకరాలు కదా నీది.
ఈ విధంగా మొత్తం
ఎన్ని ఓట్లు పోయినాయి అంటున్నావు? బాగా పోయినాయా?
ఆ రోడ్డు కట్టినాయి సార్.
ఇవంతా నీయేనా ఇవి? సరే, మీరు జీపీఓ గారు నోట్ చేసుకోండి. ఏం పేరు? ఎంతమంది పోయినాయి ఈడ?
ముగ్గురు సార్ కొట్టుకుపోయింది. కొంపల్లి
ఎన్ని పోయినాయి చెప్పు, రాసుకును.
జిట్ట శంకరయ్యది 40 బస్తాలు అని చెప్పి.
ఇంకా?
కొంపల్లి జగతయ్య 10 బస్తాలు సార్. ఇంకా ఒకటి కీసర్ రవీందర్ రెడ్డి 2 బస్తాలు సార్ అక్కడ.
సరే, 2 బస్తాలు అంటే వదిలిపెట్టింది. కానీ ప్రభుత్వము వడ్లు ఇప్పుడు ఒకటి ఏంటంటే ప్రభుత్వం మీకు తడిసిన వడ్లు కొనుక్కుంటామని చెప్తుంది. కానీ వడ్లు కొట్టుకుపోయినాయంటే ఇంతవరకు పైసలు ఇచ్చిన దాఖలాలు
పంట మీద ఉంటే పోతుంది కానీ
వడ్లు రాసుకో, అవసరం ఉంటే మనం ఏదైనా ఈ ఎండబోయడానికి గట్లాంటి ఖర్చులకు ఏదైనా ఉంటే ఇద్దాం.
Thank you.
మనం చేయాలి పర్సనల్గా, నేను చేయాలి. ఈ ఇద్దరు ముగ్గురికి ఓట్లు కొట్టుకుపోయిన వాళ్ళకి ఇక తడిసిన వాళ్ళు అంటే ఇక వాళ్ళ కష్టం.
ఏం సార్